ఆయన ఓ తహసీల్దార్. ప్రజల సమస్యలు తీర్చేందుకు కృషిచేయాలి. కానీ, ఇలా కటిక నేల మీద నిద్రపోయారు. పనిభారం వల్ల అలసిపోయి అలా పడుకున్నారని అనుకుంటే పొరబడినట్లే. ఆయన పూర్తిగా తాగి హాయిగా నిద్రపోయారు. ఈ ఘటన విజయనగరం జిల్లా వంగర మండలంలో చోటు చేసుకుంది. వివిధ పనులపై వెళ్లిన ప్రజలను రోజుల తరబడి తిప్పిస్తున్నారు. తహసీల్దార్ హరిరమణారావు గురువారం మధ్యాహ్నం మద్యం తాగి నేలపై నిద్రపోయారు. సిబ్బందికి చెప్పి గది బయట తాళాలు వేయించారు. పనుల నిమిత్తం వెళ్లిన వారు తహసీల్దార్ ఎక్కడా అని అడిగితే క్షేత్ర పర్యటనకు వెళ్లారని సమాధానం చెప్పారు. కిటికీలో నుంచి చూడగా ఆయన పడుకుని ఉండటం గుర్తించి మీడియాకు సమాచారం ఇచ్చారు. వెంటనే తాళాలు తీయగా మద్యం మత్తులో ఆయన లేవలేని స్థితిలో ఊగుతూ సీట్లో కూర్చునేందుకు ప్రయత్నించి పడిపోయారు. మీడియా అక్కడకు చేరుకుని తహసీల్దార్ను ప్రశ్నించగా విధి నిర్వహణలో అలసిపోయినట్లు సమాధానం ఇచ్చారు. ఇంతలో వీఆర్ఏ ఉదయ్ కుమార్ చేరుకుని ద్విచక్ర వాహనంపై ఆయన్ను తీసుకువెళ్లిపోయారు. ఈ విషయాన్ని ఆర్డీఓ ఆశయ్య వద్ద ప్రస్తావించగా చాలా రోజుల నుంచి ఆరోపణలు వస్తున్నాయని, మద్యం తాగి విధులకు రావడం నేరమన్నారు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి చర్యలు చేపడతామన్నారు.